Hi friends, welcome to my channel. Deloitte నుంచి మనకి first time work from home చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారండి. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. Zero to two years freshers కూడా అప్లై చేసుకోవచ్చు అని క్లియర్గా ఇస్తున్నారు. ఇది పోస్ట్ ఏంటంటే అనలిస్ట్ ట్రైనీ పోస్ట్కి ఇస్తున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే Insta Hire, I N S T A H Y R E dot com. ఇందులోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. లేదంటే మీరు అఫీషియల్ వెబ్సైట్ కూడా వెళ్ళొచ్చు. లేదంటే మీకు ఒక లింక్ ప్రొవైడ్ చేస్తాము, దాని ద్వారా కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఫస్ట్ డీటెయిల్స్ ఏంటంటే Deloitte కంపెనీ నుండి first time work from home opportunity వచ్చిందండి. ఎనలిస్ట్ ట్రైనీ పోస్ట్ అనమాట. Deloitte company work from home, zero to two years experience, అంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. Deloitte మనకందరికీ తెలుసు, one of the best M N Cs అని అందరికీ తెలుసు అండి. సో వీళ్ళు ఫస్ట్ టైం మనకి ఇస్తున్నారు ఆపర్చునిటీ ఇంటి నుండి చేసుకోవడానికి. అది కూడా ఏమేమి ఫంక్షన్స్ ఉంటాయంటే ఆ functional area data science and analysis, data analysis or business intelligence ఇందులో ఉంటుంది. అందులో మనకి కావాల్సిన స్కిల్స్ ఏంటంటే ప్రజెంటేషనల్ స్కిల్స్ ఉండాలి, మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ తెలిసి ఉండాలి, డేటా అనాలిసిస్ గురించి, corporate communication and technical consulting, ఇవన్నీ కూడా మనకి ఐడియా ఉంటే మనం అప్లై చేసుకోవచ్చండి. ఇక్కడ మనకి రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయంటే support the creation and maintenance of technical functional process documents. So మనము ఫంక్షనల్, టెక్నికల్ అండ్ అన్ని డాక్యుమెంట్స్ కూడా ప్రాపర్ వేలో మెయింటైన్ చేయాలి. And take ownership of technical specification creation. Technical specification క్రియేషన్లో ownership తీసుకోవాలి. Deliver specific capabilities deliver specific capabilities technology consultant. ఇప్పుడు మనం ఏమేమి స్కిల్స్ అన్నావో వాటి మీదే అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ పైన ఏదైతే మెన్షన్ చేశారో అవే ఉన్నాయన్నమాట. ఇవన్నిట్లో కూడా మీకు నాలెడ్జ్ ఉండాలి. Develop create test data, develop test scripts and ex execute test. So testing మీద కూడా ఉందన్నమాట. టెస్ట్ డేటాను క్రియేట్ చేయడము, స్క్రిప్ట్స్ అండ్ ఎగ్జిక్యూట్ చేయడము. And understand and analyze business requirements and needs. So analysis skills ఉండాలి. And adhere to define process and tools day to day operations. So ఆ టూల్స్ యూజ్ చేసి మనము డే టు డే వర్క్స్ అయితే చేయాలన్నమాట. Develop and test code ensuring adherence to quality standards. So test code use చేసి మనము స్టాండర్డ్స్ అయితే మెయింటైన్ చేయాలి. Support infrastructure building activities. So ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఈ స్కిల్స్ అనేవి తెలిసి ఉండాలండి. అండ్ మీకు రిక్వైర్మెంట్స్, క్వాలిఫైయింగ్ రిక్వైర్మెంట్స్ ఏంటంటే qualification B Tech, B E or M Tech, M E చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్ are eligible అంటున్నారు. సో ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. Excellent analytical and communication skills, written, verbal and presentation. So communication స్కిల్సే first అనమాట. కమ్యూనికేషన్ స్కిల్స్ మ్యాండేటరీ అండి. Ability to work independently and collaboratively with professional at all levels. So మనము ఓన్గా ఒక్కలమే చేసేటట్టుగా ఉండాలన్నమాట. Knowledge of methodologies and understanding of process improvement initiatives. So మనం అర్థం చేసుకోవడానికి మెథడాలజీస్ అవన్నీ కూడా మనం ఇనిషియేటివ్ తీసుకొని చెక్ చేసు మనము అండర్స్టాండ్ చేసుకునే విధంగా ఉండాలి. Ability to pro ability to proactively plan and manage one's career development. So career డెవలప్మెంట్కి మీకు ఇక్కడ బాగా ఉపయోగపడుతుంది. అలా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ క్లియర్గా అన్ని మెన్షన్ చేస్తున్నారు, చూసుకోవచ్చు. అండ్ దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే Deloitte interview process, general interview process ఎలా ఉంటుంది మీకు టెక్నికల్ ఇంటర్వ్యూ ఉంటుందంట ఫస్ట్ రౌండ్, తర్వాత technical interview by manager second round ఉంటుంది. తర్వాత వర్సెన్ టెస్ట్ అంటే మీ కమ్యూనికేషన్ స్కిల్స్, మీ వెర్బల్ టెస్ట్ అని చెప్పారు కదా, ఇవన్నీ కూడా చేస్తారు. మీ కమ్యూనికేషన్స్ అండ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో దాని రిలేటెడ్ ఉంటుంది. తర్వాత senior manager senior managerial round ఉంటుందండి. తర్వాత హెచ్ఆర్ రౌండ్. సో ఈ విధంగా ఫైవ్ రౌండ్స్ ఉంటాయి మీకు. ఇవన్నీ కూడా త్రూ అయితే మీకు మిమ్మల్ని తీసుకుంటారనమాట. బెనిఫిట్స్ అనేవి మీకు చాలా ఉంటాయి. Paid time off and paid time off and holidays, medical insurance ఇస్తారంట, వెల్నెస్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో మీకు బెనిఫిట్స్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు బీటెక్ ఆర్ ఎంటెక్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఫస్ట్ టైం మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ Deloitte నుంచి ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి అవకాశాన్ని. అండ్ దీనికి మీరు అప్లై చేయాలంటే అప్లై టు Deloitte అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందన్నమాట. మీకు లింక్డ్ఇన్ ఉంటే లింక్డ్ఇన్ ద్వారా అప్లై చేయొచ్చు, లేదంటే గూగుల్ ద్వారా అప్లై చేయొచ్చు. సో మీకు అకౌంట్ లేకపోతే కనుక క్రియేట్ సైన్ అప్ అని చేసుకోండి. ఆల్రెడీ అకౌంట్ ఉంటే ఇలాగ లాగిన్ here అంటే ఇక్కడ క్లిక్ చేసుకొని మీరు మీ ఐడి పాస్వర్డ్తో మళ్ళీ లాగిన్ అయ్యి మీరు అప్లై చేయాలన్నమాట. సో ఈ విధంగా ఆన్లైన్లో అప్లై చేయాలండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోకండి. చాలా మంచి అవకాశం అండి, ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకో.